Hi friends, welcome to the GRB chef. మనం ఎప్పుడూ vankaya curry చేస్తూ ఉంటామండి, కానీ వంకాయ కర్రీకి బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. చాలామంది పొటాటో లేకపోతే బఠానీ అవన్నీ యాడ్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కర్రీ అయితే చేసి చూడండి, అదిరిపోతుంది. మరి నేనైతే చేసి చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఫస్ట్గా అయితే నేనైతే వంకాయలన్నీ కూడా తాజాగా ఉండేవైతే తీసుకున్నాను. ఒక 4 టమాటో, ఒక 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా తీసుకున్నానండి. నేను వంకాయలని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి చక్కగా సాల్ట్ కూడా వేసి కడిగి పక్కన పెట్టేశాను. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని మిక్సీ అయితే చేయొద్దు, చక్కగా మనకి దంచుకునే దాంట్లో దంచుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్గా ప్యాన్ అయితే పెట్టుకుని అందులో మనము సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసిన తర్వాత మనకి చక్కగా వేయించుకుందాము. ఇందులో సాల్ట్ వేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయి. సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా మనమైతే ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం అన్నీ కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా కలుపుకుందాము. కలిపి చక్కగా మూత అయితే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే అలా లో ఫ్లేమ్లో అయితే పెట్టేస్తే మనకి వంకాయ ముక్కలన్నీ కూడా ఇలా దగ్గరికి ఆయిల్లో అయితే మగ్గిపోతాయండి. మనము ఈ కర్రీకి వాటర్ అనేది అసలు యాడ్ చేయక్కర్లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత మరొకసారి కలుపుకోండి, ఎందుకంటే కారం కూడా ఆయిల్లో వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి కారం వేసిన తర్వాత కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ పైన అయితే అలా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఏమి కలపద్దండి. మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా ఉంది కదా, అవి కూడా వేసేసుకొని లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకో. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనమైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తే ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి, మనకి ఆ టమాటా, వంకాయ, అల్లం వెల్లుల్లి మొత్తం అన్ని ఫ్లేవర్స్ కూడా కలిపి మంచి vankaya curry అయితే రెడీ అయిపోతుందండి. మనకి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే చాలా ఎక్కువగా తెలుస్తుంది. మనకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి రైస్లో ఇలా ఈ vankaya curry వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలామంది మసాలాలు అవి కూడా యాడ్ చేస్తుంటారు. అసలు వంకాయ కర్రీకి అయితే మసాలా అనేది యాడ్ చేయక్కర్లేదు, ఒక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం అయితే మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.